రావాలి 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 రావాలి. చూడమ్మా అందరూ ఎంత ఆనందంగా వెళ్ళిపోతున్నారు. రామా మనం కూడా ఇంటికి వెళ్ళిపోతాం పదా. వస్తావా రావా? రమ్మంటుంటే రామ్మా. అమ్మ నేను ఇంకేం తప్పు చేయనమ్మా, తప్పు చేస్తే నీ ఇష్టం శిక్ష అయ్యమ్మా. ప్లీజ్ అమ్మా, నువ్వు ఇంటికి రావాలమ్మా, నువ్వు నాకు కావాలమ్మా, అమ్మా ప్లీజ్ అమ్మా. రే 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 తొందరగా అమ్మ రూమ్ రెడీ చేయండి. అమ్మమ్మ వెనక్కి తీసుకో, వెనక్కి తీసుకో, వెనక్కి తీసుకో. అమ్మా నేను ఇక్కడ తీసుకొచ్చింది బాధ పెట్టడానికా, సంతోషంగా ఉంటానికమ్మా.
నీలో ఇంత మార్పు వస్తుంది అనుకోలేదురా. ఇది చాలరా ఈ జీవితానికి.
ఏంటమ్మా దీనికే? ఇంకా నేను చేయాల్సింది నువ్వు చూడాల్సింది ఎన్నో ఉన్నాయి. నాన్నగారు ఆశయాలు, నా పెళ్ళి, మనవాళ్ళు మనవరాళ్ళు, వాళ్ళకి పెళ్లి కూడా నువ్వే చేయాలి కదా. ఎరా కాజా మాట్లాడమే.
ఇవన్నీ నీ కోరికలా అమ్మవా?
కాజా నా చిన్ననాటి స్నేహితుడమ్మా.
ఇతనెవరు? చిన్ననాటి స్నేహితుడా?
ఒరే కాజా చాలా పనులు ఉన్నాయరా, పద పద. అమ్మా నువ్వు రెస్ట్ తీసుకోమ్మా. ఒరే అమ్మ లోపల తీసుకెళ్ళండి రా.
షెడ్యూల్ ప్రకారం మనకేం పనులు లేవు సార్.
మాకు తెలుసు, నువ్వు నడు బే.
హైదరాబాద్ లో ప్రతి గల్లీ ప్రతి ఇల్లు వెతికి నువ్వు ఎక్కడున్నా పట్టాలి. ఇక్కడ నుంచి తిరిగి వెళ్తే అది శ్వేతతోనే. ఏంట్రా ఆలోచిస్తున్నావు?
ఆడు విజిలేస్తే హెలికాప్టర్లు ఎట్లా వచ్చినాయనా?
చాలా హ్యాపీగా ఉంది. కానీ ఏంటి గంట లేటు?
అక్కడ సెక్యూరిటీని మేనేజ్ చేయలేక దోల తీరిపోయింది. గంట లేట్ గంట లేటు.
ఎవడో చెప్పిన మాటలు నమ్మి లేక ఈ గల్లీలన్నీ తిరగడం ఏందన్నా? వాడు ఇక్కడ ఉంటాడా ఏంది?
తిప్పు,
వాడు గిట్ల బ్రేక్లు కొడుతుండేమోనా? క్లచ్ ప్రాబ్లమా ఏంది?
రోడ్ బానే ఉందిగా, ఎందుకు బ్రేక్స్ వేస్తున్నావు?
ఇంత రిస్క్ తీసుకుని బైక్ మీద వచ్చింది ఎందుకు?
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 అలా క్లచ్ ప్రాబ్లం కాదన్నా, టచ్ ప్రాబ్లం.
500 కట్టమ్మా.
అదేంటి సార్?
ఎక్కువ మాట్లాడితే 1000 కట్టాల్సి వస్తుంది. ఆపు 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 అంతే. తీ లైసెన్స్ తీయమ్మా తీయో. లైసెన్స్ లేదు 10,000 ఫైన్ కట్టు.
లైసెన్స్ మారేసి ఫైన్ అంటారేంటండి?
రూల్స్ మాట్లాడుతున్నావా? పాప ఎవరు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేయబోతున్నారు అడిగానా? తీయమ్మా తీయో, డబ్బులు తీ, డబ్బులు తీ.
మరి 10,000 ఏంటండి? దారుణం అండి బాబు.
ఆ మొత్తం నేనే తీసుకుంటాను అనుకుంటున్నావా? హోమ్ మినిస్టర్ గారికి 50% ఇవ్వాలి.
హోమ్ మినిస్టర్ కూడానా?
భలేవాడివే, లంచం తీసుకుందే మంచం దిగడ ఏమనుకుంటున్నావు ఏంటో. డబ్బులు తీయమ్మా తీ.
ఏంటి 5,000 ఇచ్చావేంటి?
50% హోమ్ మినిస్టర్ అకౌంట్ అన్నావు కదా, వేసేసాను.
ఏంటి ఓ మినిస్టరా? ఏమన్నా ఎస్ఐ గారు, ఓ మినిస్టర్ గారు బైక్ మీద పెగరేసుకుని తిరిగేస్తారండి బాబా. ఏమైందండి?
నా పేరు బాగా గట్టిగా వాడేస్తున్నారు రోయ్. డ్యూటీలు చేయమంటే లూటీలు చేస్తారా? లూటీలు.
మీరు ఇచ్చిన 5,000 వాడి దగ్గర కూడా 5,000 వసూలు చేసి మొత్తం మీకే ఇచ్చేస్తాను సార్. నన్ను వదిలేయండి సార్, దండం పెడతాను.
నీ బుద్ధి బుద్ధి పోనించలేదురా. లే లే, నిన్ను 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 కొట్టాలరా సపోర్ట్ చేసినందుకు వెళ్ళి.
అమ్మా
మమ్మల్ని ఏం చేయమంటారు సార్? నేను మధ్యతరగతి మనిషిని. పొద్దున్నే లేవటం, జాబ్కి వెళ్ళడం, ఇంటికి రావడం, తినడం, పడుకోవడం, అలాగే అవినీతికి లొంగిపోవడం అలవాటైపోయింది సార్. ఈ పవిత్ర దేశంలో వీధి వీధికి గుడి ఉన్నట్టు అడుగు అడుగున అవినీతి ఉంది sir. Anyhow, I'm your fan sir. Sir, ఒక ఫోటో తీసుకుంటాను సార్.
నువ్వు చెప్పిన మ్యాటర్ని బట్టి ఒక్క విషయం నాకు అర్థమైంది, అవినీతి తీసేద్దాం.
ఏంటి సార్, అవినీతిని నిర్మూలించడానికి మీరు ఏదో కొత్త పథకం ప్రవేశపెడుతున్నారంట?
అవును, దాని పేరు ఎంఎంఎస్ కొట్టు గిఫ్ట్ పట్టు
ఇదేదో టీవీ గేమ్ షోలా ఉంది సార్.
కదా. ఇది టీవీ గేమ్ షో కాదు, కామన్ మ్యాన్ షో. ప్రజలందరికీ నేను చెప్పేది ఒకటే, ఇంతవరకు మీపై ఎన్నో దాడులు దోపిడీలు జరిగినా చూస్తూ ఊరుకున్నారు. ఇక నుంచి కూడా చూడండి, కళ్ళతో కాదు కెమెరాతో. మీ ముందు ఎలాంటి అవినీతి జరిగినా సెల్ ఫోన్తో రికార్డ్ చేసి 6888888111కి ఎంఎంఎస్ చేయండి. 10 నిమిషాలు మా స్క్వాడ్ వచ్చి యాక్షన్ తీసుకోవడమే కాదు, గిఫ్ట్గా 5,000 కూడా ఇస్తుంది. ఇప్పుడు పవర్ పొలిటీషియన్ చేతిలో లేదు, ప్రజల చేతుల్లో ఉంది.
నాకు లోన్ శాంక్షన్ అయ్యి 6 నెలలు అవుతుంది సార్. అప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నాను. ఆ 25,000 ఇస్తే ఎస్టీడీ బూత్ పెట్టుకుంటాను సార్.
నాకు ఓ 10,000 ఇస్తే మా ఆవిడకి ఒక రింగు కొని పెట్టుకుంటా.
మీకెందుకు సార్ డబ్బులు ఇవ్వాలి? ఇది మరీ అన్యాయం సార్.
అన్యాయమా? సరే, న్యాయంగా మాట్లాడుకుందామమ్మా. అసలు నువ్వు హ్యాండిక్యాప్ అంటానికి ప్రూఫ్ ఏంటయా? ముందు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి బర్త్ సర్టిఫికేట్, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ అన్నీ కలిపి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ చేసేయి. అవన్నీ నా దగ్గరకు వచ్చిన తర్వాత బాగా ఆలోచించి.
మీకు దండం పెడతాను సార్, అలా అనకండి సార్.
నాకు కాదు దండం పెట్టేది, గుడి మెట్ల దగ్గర కూర్చొని వచ్చే పేవలో పెట్టు, నాలుగు డబ్బులనే వస్తాయి. పాప.
ఎక్కడికి బాబు?
ఆత్మాభిమానంతో బతకాలనుకున్నాను సార్. వాడు అడుక్కు తిని బతకమంటున్నాడు. నాకు బ్రతకాలని లేదు సార్, నాకు బతకాలని లేదు.
బాధపడకు బాబు, జరిగిందంతా వీడియో తీశాను. ఒక్కసారి నీ చేత్తో ఈ బటన్ నొక్కు.
ఏంట్రా మళ్ళొచ్చావు? ఏంటి?
ఫీజు కడితేనే స్కూల్లోకి ఎంట్రీ.
పిఏ, చదువుని డబ్బు అమ్ముకునే నా కొడుకులు లిస్ట్ మొత్తం తేయించి చెప్తాను.
ఏంటి సార్ ఈ నోటీసులు? మీరు చెప్పినట్టుగా ఫీజులు ఉండాలా?
పేదవాళ్ళకి 30% ఫ్రీ ఎడ్యుకేషనా?
If you do like this, will be on roads in future.
ఇలా మీరు వేలకు వేల ఫీజులు పెంచుకుంటూ పోతే మధ్యతరగతులు ఎలా చదువుతారు సార్?
వాళ్ళ గురించి ఆలోచిస్తే వ్యాపారం, ఈ వ్యాపారం చేయలేం సార్.
ఉన్నోడు చదువుతాడు, లేనోడు పోతాడు సార్.
లక్షలతో స్కూల్ పెట్టి కోట్లు సంపాదిస్తున్నారు. ఒక 10 మంది పేదలు చదివిస్తే అడుక్కు తింటారు కదా పాపం. కాజా వీళ్ళు చెప్పిన దాంట్లో కూడా న్యాయం ఉందిరా.
రాజా,
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఎలాగో దూరం వచ్చారు కాబట్టి సరదాగా ఆట ఆడుకుని వెళ్తారు కానీ ఏంటి?
నిమ్మకాయలతో ఏం ఆటాడిస్తారు సార్?
చదువు పిల్లలు ఓ నిమ్మకాయ, ఆట ఇంకా అదురుతుంది.
సార్, మీరు ఎలా చెప్తే అలాగే చేస్తాం సార్.
నిమ్మకాయలతో పచ్చళ్ళు జ్యూసులు చేసుకోవాలి కానీ ఈ ఆటలేంటండి?
నేను విద్యాశాఖ మంత్రిని, నా శాఖలో కొంచెం జీవాలు పచ్చడి ఏంటండి? ఇలాగైతే నేను రాజీనామా చేస్తాను.
చేయరా దాదా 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 చేయి సంతకం చేయి చేయి దా దా. నచ్చకపోతే గ్రూపులు కట్టడం, రాజీనామాలు చేయటం ప్రతి ఒక్కడికి ఇదో ఫ్యాషన్ అయిపోయింది.
ఎంఎంఎస్ కొట్టు గిఫ్ట్ పట్టు అని కోట్లు కోట్లు పంచిపెడుతున్నారు. ఎవడబ్బా సొమ్మని సార్?
వేల వేల కోట్లు స్కాములు చేస్తున్నారు. ఎవడబ్బా సొమ్మని? మనం జనాలకి గిఫ్ట్ కింద ఇచ్చింది 50 కోట్లు. వాళ్ళు పంపించిన ఎంఎంఎస్ల ద్వారా మనకొచ్చిన అవినీతి సొమ్ము 150 కోట్లు. పైగా నీ కొత్త మొగుడు లిక్కర్ ఫ్యాక్టరీ మూసేస్తాం చూడు, దాని వల్ల వచ్చింది 10 కోట్లు.
అది కాదండి.
ఏది కాదండి? ఇదిగో బాబాయ్, ఈ శాఖని ఆ శాఖని లేదు, ఎందులో తప్పు జరిగితే అందులో దూరిపోతా. నా వల్ల మీకేమైనా ప్రాబ్లం వస్తే నన్ను సస్పెండ్ చేసేయండి. ఇదిగో నేను చేసేది మీకు రైట్ అనిపిస్తే నన్ను ఫాలో అవ్వండి, లేదా ఇలా ఇలా హ్యాపీగా నిద్రపోండి. అలా కాదని ఎవడైనా నన్ను కెలకాలని చూస్తే ఒక్కొక్కడికి సి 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 సిరిగిపోద్ది. సి అంటే సీడ్ బాబాయ్. వస్తా.
మీరెన్ని వేధవ పనులు చేసినా చూస్తూ సైలెంట్గా ఉన్నాను. వాడొక్కడే మంచి పనులు చేస్తున్నాడు, ఇప్పుడు సైలెంట్గానే ఉంటాను.
అదేంటండి?
ఇంకా మీరు ఇలా గొడవ చేస్తే నా సీటు వాడికి ఇస్తాను. అప్పుడు మీ నెత్తి మీద నిమ్మకాయలు పెట్టి ఎమ్మెల్యే మినిస్టర్ ఓ నిమ్మకాయ అని ఓ ఆట ఆడుకుంటాడు. కావాలా అది?
మా నాన్న చెప్పులు కుట్టాడు, నేను చెప్పులే కుడుతున్నాను. కానీ నా కొడుకు చెప్పులు కుట్టాడు. ఏది వెనక్కెళ్ళు, చదువుకుంటున్నాడు, ఈ స్కూల్లో పెద్ద చదువు చదువుకుంటున్నాడు. హోమ్ మినిస్టర్ జిందాబాద్.
ముందుకు రాకు, ముందుకు రాకు, జాగ్రత్త. గ్లాస్ పెంకులు ఉన్నాయి, గ్లాస్ పెంకులు ఉన్నాయి.
నమస్తే బలరామన్న.
నమస్తే.
ఎరా, చెన్నైలో ఉండాల్సిన హార్బర్ హైదరాబాద్కి వచ్చిందంటే?
చెన్నైలో నీకు చాలా హెల్ప్ చేశాను. ఫస్ట్ టైం నేను నిన్ను హెల్ప్ అడుగుతున్నాను.
ఏంటో చెప్పు.
ఒక నెతుక్కుంటూ హైదరాబాద్ వచ్చాను. దొరికినట్టే దొరికి మాయమైపోయాడు. ఇది వాడి ఫోటో.
హలో.